అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మనం వృషభ రాశి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మే పదిహేడో తేదీన వృషభ రాశి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మీ జీవితంలో ఈ రోజున ఎటువంటి మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ రోజున మీరు చేయాల్సినటువంటి పనులు, చేయకూడని పనులు, ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు ఎవరైతే కొత్తగా వృషభ రాశి వారు మన ఛానల్ని చూస్తున్నారో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి జాతక ఫలితాల గురించి ఈరోజు మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి వృషభ రాశి వారికి ఈ రోజున రాత్రిలోపు కొన్ని సంఘటనలు మీకు మీ కళ్ళెదుటే ప్రత్యక్షమైనట్టుగా ఉంటాయి. అయితే ఈ రోజున మీరు కొన్ని విషయాల యందు కూడా కొంచెం తెలివితేటలు తెప్పించుకుంటారు. అంటే ఎన్ని రోజులు మాకు తెలివితేటలు లేవంటారా అని అనుకోవచ్చు. అంటే మీకు తెలియనటువంటి విషయాలను మీరు తెలుసుకుంటారు. అంతేకాకుండా కొన్ని విషయాల యందు అంటే జాగ్రత్త కూడా ఈ రోజున మీరు పడాల్సినటువంటి అవసరం చాలా ఎక్కువగా ఉందండి. అలాగే ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వృషభ రాశి వారు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. అంతేకాకుండా ఏదైనా కానీ కార్యదక్షత, కార్యదీక్షత కూడా వీరు చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. సంకల్ప బలం చాలా ఎక్కువగా ఉంది. భగవంతుడి యొక్క అనుగ్రహం ఈ రాశి వారిపైన చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారిపై దైవ బలం అనేది చాలా ఎక్కువగా ఉందని అర్థం. కాబట్టి వీరు కూడా ప్రతిరోజు భగవంతుని ఆరాధించుకోవడం అస్సలు మర్చిపోకండి. మీకు ఎన్ని పనులన్నా ఉండనివ్వండి, కానీ భగవంతుడి యొక్క ఆరాధన మాత్రం అస్సలు మర్చిపోకండి. ఏ నిమిషంలోనైనా ఏ క్షణంలోనైనా మీరు ఎంత పని చేస్తున్నా ఎక్కడున్నా కానీ పూర్తిగా భగవన్నామస్మరణ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. గడియ గడియకు మీ మనసులో ఏదో ఒక మీ ఇష్ట దైవారాధన చేసుకోవాలన్నమాట. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. ఇక చెప్పుకున్నాం కదా, వీరు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారు, దూకుడుగా వ్యవహరిస్తారు. ఈ రాశి వారు ఏ పని మొదలుపెట్టినా కానీ ముందే మంచి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి విజయవంతులుగా ఎక్కువగా ఉంటారు ఈ రాశివారు. కొన్ని కొన్నిసార్లు అపజయాలు వచ్చినప్పటికీ కూడాను వాటిని చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి వీరు అనేక విజయాలను కూడా సొంతం చేసుకుంటారు. అలాగే వీరికి అందరితో కలిసిపోయేటువంటి గొప్ప తత్వం కూడా ఉంటుంది. కాబట్టి పది మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకొని వాటి నుంచి మంచి చెడులను తెలుసుకొని అమలు చేస్తుంటారు. అయితే అలాగే కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించడానికి ఎప్పుడు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ వీరికి అంతగా అనుకూలించటం లేదు. అయితే వీరు రేపటి రోజున ప్రారంభించినటువంటి ప్రతి వ్యాపారంలో కూడా మంచి లాభాన్ని అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. అలాగే వీరు చురుకు స్వభావం వల్ల కొంచెం ఇతరుల యొక్క ఇతర దృష్టి కూడా మీకు పైన పడుతుంది. అంటే కొంతమంది వ్యక్తుల యొక్క దృష్టి వీరికి ఎక్కువగా ఉంటుందన్నమాట. దానిని నరదృష్టి అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయండి. వీరితో పాటు వివిధ టెక్నికల్ రంగాల వారు కూడా, ఉద్యోగులు కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి ఈ రోజున వెళ్ళగలుగుతారు.
ఇది హృదయంలో చోటు సంపాదించుకుంటారు, ఎప్పటికీ కూడా చెరిగిపోదని చెప్పుకోవాలి. వీరిని ప్రేమించిన వారు అధిక సంఖ్యలో ఉంటారు. ఇందుకు కారణం ఏంటి అంటే వీరి యొక్క మనస్తత్వం. వీరు విలాసవంతమైనటువంటి గొప్ప భావాలను కూడా కలిగి ఉంటారు. సాంప్రదాయబద్ధకమైనటువంటి ఆలోచనలు, వీటి వలన అందరూ కూడా వీరిని ఆక ఆకర్షవంతులు అవుతారు. హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ కూడా జరిగి జరిగిపోదు అని చెప్పి చెప్పుకోవాలి. ప్రేమ అంటే వ్యతిరేకత కూడా ఉన్నప్పటికీ స్నేహానికి మాత్రం ఎప్పుడు ఎక్కడా లేనటువంటి ప్రాధాన్యత ఇస్తుంటారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఆపదలో దేవుళ్ళలాగా కనిపిస్తుంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ రాశి వారికి రేపటి రోజున అంటే ఈరోజు రాత్రి లోపండి ఆ విషయాలు పట్ల చాలా అప్రమత్తంగా కూడా ఉండే ఉంటారు. అంటే చాలా రోజుల నుండి తెలియనటువంటి విషయాలు తెలుసుకుంటారు. అలాగే కొంత ఆందోళనకరమైనటువంటి విషయాలను కూడా రేపు ఈ రోజున పరిస్థితులు మీకు అలా కనిపిస్తాయి అన్నమాట. అంటే అనుకోకుండా ఒళ్ళు నీరసంగా అనిపించటం, లేదంటే మీరు కొంచెం జ్వరంతో బాధపడడం, ఇలాంటి లక్షణాలు కనిపించేటువంటి అవకాశాలు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు ఈ రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు కొంచెం నీరసంగా ఉండడం వల్ల కొంత ఏదైనా కానీ పెండింగ్లో ఉన్న పనులు కూడా ఈ రోజున వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే ఈ రోజున కొంత ఎక్కువగా అంటే మీరు ఒత్తిడికి గురయ్యేటువంటి పనులకు కాస్త దూరంగా ఉండడం మంచిది. ఆరోగ్యంగా అంటే ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం కదండి మనకు. చాలా జాగ్రత్తగా ఉండండి. అయినప్పటికీ ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఎప్పుడైతే చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా భూతం దైవంలో పెట్టి కొంచెంమంది అనారోగ్య సమస్య అని చెప్పి భయపడుతూ ఉంటారు. కానీ మీరు అలా కాదండి, ఏదైనా కానీ జాగ్రత్త పడుతూ ఉంటారు. కాబట్టి రేపటి రోజున కూడా అంతే చిన్నపాటి అనా ఆరోగ్య సమస్యలు వస్తాయి. కానీ వాటిని చూసి మీరు ఎక్కువగా బాధపడాల్సిన అవసరం లేదు. జాగ్రత్త వహిస్తే సరిపోతుందండి. ఇక అలాగే ఈ రోజున ఎంత అనారోగ్యమైనా కానీ అది మిమ్మల్ని ఎక్కువగా బాధ పెట్టదు. కాకపోతే కొన్ని లక్షణాలు అయితే మీకు కనిపిస్తాయి. వాటి గురించి కొంచెం మీరు జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. అలాగే ఈరోజు దినచర్యలో మీరు కొన్ని విషయాలే అందు కొన్ని అప్రమత్తమైన విషయాలే తెలుసుకోబోతున్నారు. అంటే ఒకటి, మీకు సంబంధించిన ఆస్తిపాస్తుల విషయంలో ఇతరుల జోక్యం ఉందని చెప్పి తెలుసుకుంటారు. అలాగే కొంతమంది మీ మీకు దక్కవలసినటువంటి ఆస్తిపాస్తులను మరొకరు వేరే విధంగా వారు పొందాలని చెప్పేసి, లేదా లేకపోతే ఏదో ఒక విధంగా అన్యాయంగా అయినా అప్రమత్తంగా కానీ మీ ఆస్తిపాస్తులను వారు అంటే మీ నుండి లాక్కోవడానికి చాలా విధాలుగా శత విధాలుగా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఆ విషయాలను రేపటి రోజున కొంతమంది ద్వారా తెలుసుకుంటారు. కొన్ని వ్యాపారాలు మంచి పెట్లు పెట్టుబడులు పెట్టి లాభాలు గడిస్తారు. అలాగే మీరు కొన్ని విషయాలు కొంతమందితో షేర్ చేసుకోవడం వలన, కొంతమంది వ్యక్తులతో చిన్నపాటి విషయాలనైనా కానీ ఎటువంటివైనా కానీ చేస్తే వారు తిరిగి మరలా మీకు ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేసే విధానంగా ఫ్యూచర్లో మారుతారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా మా కనిపిస్తారు. ఈ లక్ష్యాలను పూర్తిగా మానేయాలి. ఇక రేపటి రోజున దినచర్యలో యథావిధిగా రేపటి రోజున మీ పనిలో పాల్గొంటారు. కొంచెం నీరసంగా మీకు అనిపిస్తుంది. కానీ మీరు మాత్రం మీ పనులు చేయడం కొంచెం ఒత్తిడికి లోనవ్వడం ఇలాంటివన్నీ కూడా రేపటి రోజున చింతిస్తారండి. కొంచెం ఏంటంటే అనారోగ్య సమస్య ఉన్నప్పుడు మీ మనసు బాగోలేనప్పుడు ఆటోమేటిక్గా మీ మనసు అనేది డైవర్ట్ అయిపోతుంది.
అనుకోకుండా ఆకస్మికమైన ధనలాభం కూడా ఈ రోజున మీకు దక్కబోతుంది. ఏదైనా ఒక వ్యవహారంలో డబ్బు మీ చేతికి అందబోతుంది. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారండి. ఆస్తిని వృద్ధి చేసేటువంటి క్రమంలో సఫలీకృతులు అవుతారు. మీ యొక్క ఆస్తిని వేరొకరు కాజేయబోతున్నారు, లేదంటే వేరొకరు దక్కించుకోబోతున్నారు విషయాలను ఈరోజు రాత్రిలోపు కొంచెం మంది వ్యక్తుల ద్వారా తెలుసుకోబోతారు. ఎలాగైనా మీకు దక్కవలసినటువంటి ఆస్తిని మీరు తప్పకుండా మీ సొంతం చేసుకోవడానికి అన్ని విధాలుగా శతవిలుగా ప్రయత్నాలు మొదలు పెడతారు ఈ రోజున. అలాగే మీ తోటి వ్యక్తులతో రే ఈ రోజున సంతోషంగా గడుపుతారు. అలాగే ఈ రోజున మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి, ఆర్థికపరమైన లాభాలను మీరు ఘనంగా పెంచుకోవడానికి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని ఈ రోజున ఆరాధించండి. మీ లక్ష్యాలు అంటే మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా త్వరగా నెరవేరుతాయి. మనోధైర్యంతో మీ బాధ్యతలను తప్పకుండా ప్రారంభించండి. అనుకున్న ఫలితాలు మీకు తప్పక వస్తాయి. మీకు పెద్ద శుభ సమయంగా ఈ రోజున మారబోతుంది. కొత్త అనారోగ్య సమస్యలకు గురైనప్పటికీ కూడా ఆర్థికంగా మీరు ఈ రోజున చాలా గొప్పగా లాభాలు అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం అనేది వస్తుంది. మీరు తక్కువ పని చేసినా ఎక్కువ పని చేసినా కానీ మీ పనికి మాత్రం తగినట్టు ప్రతిఫలం రేపటి రోజున దక్కబోతుందని చెప్పుకోవాలి. అలాగే లక్ష్మీదేవి యొక్క ఆరాధన, శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన మీకు అత్యంత ఎక్కువగా మంచిగా మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. మీరు దైవానుగ్రహంతో మీరు ఎంత దైవానుగ్రహాన్ని పొందితే మీకు దైవానుగ్రహం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. మేము దైవానుగ్రహం ఎలా పొందాలని చెప్పి అనుకుంటారేమండి, దానికి పెద్ద విషయం ఏమి కాదు. మీ మనసులో మీరు ఎంతసేపు దైవనామ స్మరణ చేసుకుంటారో దాన్ని మీకు అన్ని రెట్లు దైవానుగ్రహంతో మీరు అనుకున్నటువంటి ప్రతి పని కూడా సఫలీకృతంగా పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. అలాగే స్వల్ప ప్రయత్నంతో మీరు రేపు ఈ రోజున గొప్ప ఫలితాలు అందుకుంటారు. ఎంత బాధ లేకపోయినా వాళ్ళు కొంచెం మీకు సహకరించకపోయినా కానీ భగవంతుడి యొక్క అనుగ్రహంతో చిన్న ప్రయత్నంతో గొప్ప ఫలితాలను అయితే అందుకుంటారు. కొన్ని కొన్నిసార్లు అండి మనం ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా మనం ఎన్ని ఫలితాలు పొందాలనుకున్నా పొందలేమండి. కాబట్టి రేపటి రోజున మీకు దైవ బలంతో ఎన్ని చిన్న ప్రయత్నం మొదలుపెట్టినా కానీ అది ఫ్యూచర్లో చాలా గొప్ప ఫలితాలను ఇచ్చే విధంగా మారబోతుందన్నమాట. కాబట్టి ఏదో విధంగా మీ వంతు మీరు ఏదో ఒక చిన్న ప్రయత్నం అని రేపటి రో ఈ రోజున ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒకటి మీరు ప్రయత్నాలు అయితే చేసి నిరూపించుకోండి. శుభవార్త మీ ఇంట్లో సంతోషాన్ని నింపేలా చేయబోతుంది. అంటే ఆ శుభవార్త మీకు ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఇలా దేనికి సంబంధించిందైనా కానీ ఈ రోజున మంచి శుభవార్త అనేది మీ జీవితంలో అలాగే మీ ఇంట్లో అందరితోనూ కూడా సంతోషాన్ని పంచుకునే విధానంగా మారబోతుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఈ రోజున మీరు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఉద్యోగ అవకాశాలు కానీ లేదంటే ఇంకా మీకు సంబంధించినటువంటి వ్యాపార పరంగా అన్నిట్లోనూ మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రయాణ విషయంలో కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ బలం మీకు ముందుకు నడిపించేలాగా ఎంతో చక్కగా సహాయంగా పడుతుంది. ఏకాగ్రతతో కొన్ని పనులు చేయండి. తొందరపాటుతో ఏ పనులు చేయకండి. ధైర్యంగా ముందు అడుగులు వేయండి.
కొన్ని విషయాలు రేపటి రోజున సృష్టంగా ఉండకపోవచ్చు, కానీ కొన్ని విషయాలు ఎందు ఏం చేయాలనేది మాత్రం భగవంతుడు మీకు తప్పకుండా ముందుండి సహాయం చేస్తారు. కాబట్టి ఆలోచించి ఏ నిర్ణయమైనా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆర్థిక విషయాలు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యాపారంలో ఈ రోజున మీకు కష్టపడిన దానికి ప్రతిఫలం అయితే తప్పకుండా దక్కుతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ రోజున వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఉన్నాయండి. మరి తెలుసుకున్నారు కదా. తిరిగి మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. తప్ప తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేసి మరికొంతమంది వృషభ రాశి వ్యక్తులకు షేర్ అయ్యే విధంగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖిన భవంతు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.